హలో అండి, నేను మీ Sarala, SD vlogs and SD plants. 5 నిమిషాలు టెర్రస్ మీదకి వెళ్ళి కొద్దిగా వాటర్ వస్తున్నాయి, ఒక మంచినీళ్ళ ట్యాప్ ఆన్ చేసేసి ఫుల్ అయ్యాక, అంటే అదొక 2 నిమిషాలు అయితే ఫుల్ అయిపోతుంది, అందుకని చెప్పేసి పైకి వెళ్ళి ట్యాప్ ఆన్ చేసుకుని నిండిన తర్వాత కిందికి వచ్చేయమని చెప్పా మా వారికి. చూడండి ఎంత గందరగోళం చేశారో టెర్రస్ అంతా, మొత్తం తివాచి పరిచినట్టుగా ఈ మూలంతా ఉండేది కదా, మొత్తం పీకి పడేశారనమాట, గందరగోళం చేసేసారు. నేనేమో ఒక్కొక్క కుండీని క్లీన్ చేసుకుంటూ ఒక్కొక్క మొక్కని సపరేట్ చేసుకుంటూ నాటుకుంటూ ఉంటే తను మాత్రం ఇలా పరుచుకుని ఉంటే మొత్తం ఏదైనా పాములు ఏమన్నా పురుగు పుట్ర చేరితే ఎట్లా అనుకున్నాం అని చెప్పేసి మొత్తం పీకి పడేశారు. నేను ఆ రోజైతే వెళ్ళలేదు, అంటే సండే అయితే వెళ్ళలేదు. ఇక వీడియో పోస్ట్ చేసే ముందు రోజు అంటే సోమవారం వెళ్ళి చూసేసరికి ఇంకేముంది, మొత్తం గందరగోళం. ఇలా చూడండి ఎట్లా చేశారు. కానీ ఇదిగో ఈ పువ్వుని చూడగానే మాత్రం భలే సంతోషం అనిపించింది అనమాట. చాలా రోజుల తర్వాత పెద్దగా వచ్చింది. అంటే ఇంతకు ముందు కూడా పూలు పూస్తూనే ఉన్నాయి, కానీ కొద్దిగా చిన్న చిన్నగా ఉన్నాయి. మళ్ళీ అది నేను చూసే టయానికి రాలిపోవడం అనమాట. మీతో మాట్లాడుకుంటూ శంకు పూలు కోస్తున్నాను. అవేనండి అపరాజిత. ఇవి పూజకు కూడా ఉపయోగిస్తారు కదా. ఇదిగోండి ఈ ఇండోర్ ప్లాంట్ ఉంది కదా, దీనికి అంటే ఇది బయట కూడా పెట్టుకుంటారు, కానీ ఎండలో పెడితే ఎక్కువగా పెద్దగా అంటే డల్గా ఉంటుంది అనమాట. ఇదిగో ఈ తీగ అండి, ఈ తీగ మొత్తం టెర్రస్ అంతా అల్లుకుపోయింది. కాకపోతే తివాచి పరిచినట్టుగా బాగుండేదన్నమాట. దాన్ని ఇవి morning glory, mini morning glory, తర్వాత కలర్ కలర్వి ఇవన్నీ తీగలు ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా తప్పిస్తూ ఒక్కొక్కటి కుండీ క్లీన్ చేసుకుంటూ ఒక్కొక్క మొక్కను పెడుతున్నాను అనమాట. ఇదిగో చూడండి ఎట్లా పీకి పడేశారు. ఇంకేం చేస్తాం. ఇదిగో ఈ పువ్వుని చూడగానే కోపం అంతా చల్లారిపోయిందనమాట. ఎంత పెద్దగా వచ్చిందో తెలుసా, గాలికి అట్లా ఊగుతూ ఉందన్నమాట. ఇంకా సరే ఇంకా ఏమి చేస్తాం, దాన్ని తీసి పోనీ కంపోస్ట్ బిన్లో అన్న వేశారేమో అనుకుంటే తీసి రోడ్డు మీద విసిరేశారనమాట. ఇదిగో చూడండి, ఇదంతా నిండుగా ఉండేది కదా, పచ్చగా.
అండి ఈ పూలను చూసేసరికి కోపం కొంచెం తగ్గింది. ఇంకేం చేయలేము. అయినా కొన్ని ఇదిగోండి అక్కడక్కడ ఉన్నాయి. నేను అనుకుంటున్నాను క్లీన్ చేసుకుంటూ కొన్ని చేమంతుల సీజన్ వచ్చింది కదా, వాటిని ఒక్కొక్కటి క్లీన్ చేసుకుని, అంటే ఒక్కొక్క కుండీ ఖాళీ చేసుకుంటూ పెట్టేసుకోవాలి చేమంతులు, తర్వాత గులాబీలు పెట్టుకుందాం అని అనుకుంటున్నాను. ఈ లోపలే ఈ ఘోరం జరిగిపోయిందనమాట. చూస్తే నడి రోడ్డు మీద ఉంది బయట. ఇదిగోండి గులాబీలు అయితే చిన్నగా పువ్వులు అయితే పూస్తూనే ఉన్నాయండి. ఇదిగోండి మొత్తం ఇది మల్లె చెట్టులో కూడా పాకిపోయింది. కానీ ఇప్పుడు కూడా మొగ్గలు రావడం చూడండి. ఇదిగోండి ఈ అపరాజిత తీగ కూడా చాలా చాలా పూలు వచ్చాయి. సరే ఇవి హార్వెస్ట్ చేసుకుందాం అని కోస్తున్నాను. అంటే ఇవి కూడా చాలా, ఇదిగోండి ఇదొక మార్నింగ్ గ్లోరీ వెరైటీ ఉంది ఇందులో. తర్వాత ఈ అపరాజిత, ఇవి పూజకు ఉపయోగిస్తారు చాలామంది. తర్వాత వీటిని ఆరోగ్యానికి అంటే టీ చేసుకుని తాగుతారు కదా, బ్లూ టీ అంటే పర్పుల్ కలర్లో వస్తే, అంటే మనం టీ చేసుకుంటే బ్లూ కలర్లో కనిపిస్తాయి అన్నమాట. మంచి అయితే మొత్తానికి ఇవి హార్వెస్ట్ చేసుకుంటూ వీటిని చూసుకుని టెర్రస్ మీదకి వెళ్ళి ఆ చూసిన ఘోరానికి ఈ పూలకి కొద్దిగా మనసు కొద్దిగా చల్లబడింది. ఏం చేస్తాం, తప్పదు. పూలన్నీ కోసుకుంటూ రోడ్డు మీద పడేశారండి. కానీ అట్లీస్ట్ డస్ట్బిన్లో, అదే అండి కంపోస్ట్ బిన్లో అన్న వేస్తే నాకు ఎరువుకైనా ఉపయోగపడేది కదా. నేను మామూలుగా అనుకుంటున్నాను ఏదైనా డబ్బాలో హ్యాంగింగ్ పాట్లో పెట్టుకుంటే బాగుంటుంది. అవి ఎన్నున్నా అట్లా చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకే ఈ సీజన్లో అన్న అట్లా చేసుకుందాము అని అనుకున్నాను. కానీ అయినా ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. కానీ చూస్తూ చూస్తూ ఒక మొక్కను అట్లా రోడ్డు మీద పడేయడం అనేది కొంచెం బాధ అనిపించింది. ఇదిగోండి మొత్తానికి ఏమైతే ఏమి, ఇదిగోండి ఈ పూలన్నిటిని కోసేసాను, కిందికి తీసుకొని వెళ్తున్నాను. మీరేమంటారు, మీకు ఇట్లా చేస్తే?